తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని ఒక ప్రైవేటు హాస్పిటల్లో కార్పొరేట్ దందాపైన తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ఐసీయూ పేరు చెప్పి అందినంత దోచుకుంటున్నారని హాస్పిటల్ యాజమాన్యంపైన రోగులు, బంధువులు ప్రశ్నిస్తున్నారు. ఈ నెల 4వ తేదీన ఛాతీలో కఫం పట్టడంతో గగనశ్రీ అనేటువంటి మహిళ ఇన్పేషెంట్గా హాస్పిటల్లో చేరారు. డిశ్చార్జ్ చేస్తామని చెప్పి బిల్లు అధికంగా వేయడంతో ప్రశ్నించినటువంటి మహిళ మేనమామ పైన హాస్పిటల్ యాజమాన్యం వారికి కొమ్ము కాస్తున్న కొందరు వ్యక్తులు దురుసుగా ప్రవర్తించారు. ఇక ప్రశ్నించినటువంటి వారిపైన కేసులు పెడతామని యాజమాన్యం బెదిరించడం చర్చనీయాంశంగా మారింది.
నా పేరు నరేష్ కుమార్, మాది ఉనకరమెల్లి, నిడదవోలు మండలం ఉనకరమెల్లి. నేను నిన్న కాక మొన్న మధ్యాహ్నం 1 గంటకి, కరెక్ట్ ఎగ్జాక్ట్లీ 1 గంటకి నేను నిడదవోలు సిరి హాస్పిటల్ డాక్టర్ శిరీష తోట శిరీష డాక్టర్ మేడం దగ్గర మా మేనకోడల్ని జాయిన్ చేశాను. నిన్న కాక మన కప్పం బట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉందని జాయిన్ అవ్వాలని అంటే 1 గంటకి రూమ్లోకి షిఫ్ట్ అయ్యాను. రూమ్ తీసుకున్నాను 1 గంటకి. ఈరోజు డిశ్చార్జీ అన్నారు. ఈరోజు డిశ్చార్జీ అంటే నేను సరే అని డిశ్చార్జీ బిల్ చేయమంటే బిల్ చేశారు. బిల్ ఎంత చేశారు? రూమ్ రెంట్ పర్ డే 2000 అని చెప్పారు మాకు. మొన్న మధ్యాహ్నం 1 గంట కంటే నిన్న మధ్యాహ్నం 1 గంటకి, ఈరోజు మధ్యాహ్నం 1 గంటకి ఎంత అయింది? 4000 రూమ్ రెంట్ అవుతుంది యాక్చువల్గా. మాకు పొద్దున్న 10 గంటలకి బిల్ ఇచ్చేశారు. సరే 10 గంటలకు బిల్ అప్పుడు ఏమయ్యాలి? యాక్చువల్గా రీజన్ ప్రకారం అయితే 2 డేస్ రూమ్ రెంట్ వేయాలి. వాళ్ళు రూమ్ రెంట్ 6000 ప్లస్ 1500 వేస్తే 7500 వేశారు బిల్లు. నేను 5000 అడ్వాన్స్ పే చేశాను మొన్ననే. 2500 బ్యాలెన్స్ అని ఇచ్చారు. ఇదేంటి అసలు డీటెయిల్స్ నాకు రాయలేదు, డీటెయిల్స్ ఇవ్వండి అన్నాను. డీటెయిల్స్ ఏముందండి, కంపౌండర్లు చెప్పారు నాతో ఫస్ట్. డీటెయిల్స్ ఏముందండి, రూమ్ రెంట్ 6000 3 డేస్ అయింది, మొన్న నిన్న ఈరోజు. అంటే నైట్ 10 గంటలకు వస్తారు పేషెంట్, నైట్ 10 గంటల 2 అవర్స్లో 1 డే ఛార్జ్ తీసుకుంటారా మీరన్నా? మా హాస్పిటల్ రూల్స్ అంతే అన్నారు వాళ్ళు. అడిగాను నేను, నైట్ 10 o'clock join అవుతారు, రూమ్లోకి షిఫ్ట్ అవుతారు పేషెంట్, ఆ 2 అవర్స్ కూడా 2000 తీసుకుంటావా అన్నాను. అని అడిగితే మా ఛార్జెస్ మా హాస్పిటల్ రూల్స్ అంతే అన్నారు. సరే అయితే నేనైతే బిల్లు ఇవ్వను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి వచ్చేసాను. నా పేరు నరేష్ కుమార్, మాది ఉనకరమెల్లి.